విద్యానగర్ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా లింగార్చన కార్యక్రమాన్ని వైభవంగా చేపట్టారు. గోదావరిఖనిలోని విద్యానగర్ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అత్యంత భక్తి శ్రద్ధలతో శివలింగ అర్చన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ పూజా కార్యక్రమంలో మహిళలు మరియు బస్తీవాసులు, పెద్ద మనుషులు, కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నారు. గోదావరిఖనిలోని విద్యానగర్ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా బుధవారం రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో గోమాత పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
నమో నమస్మద్గుణానాపదే నమో నమ ఊష్ణీహించాన పదే నమో నమస్మద్గుణానాపదే నమో నమ భవస్తే జగతాపదే నమో నమః నమః నివ్యావ్యనిరానాపదే నమో నమ తపోదానినేనాపదే నమో నమో వంచదేవరేంచదేత్తాయనాపదే నమో నమో నేచేరవేపరిచారణ్యానాం నమో నమస్మద్గుణానాపదే నమో నమ ఊష్ణీశనే శ్రీశ్రీముంజానాపదే.
నువ్వు గీ అడ్డం ఉండకమ్మా, ఒక పక్కకు ఉండు. ఒక్కసారి.
ఓం సుందరమాయ విష్ణు నావహయామి. అమ్మా, నీ పరిచయం కాకుండా అమ్మా, ఎందుకు చెప్తారు? అక్షరం పట్టుకోండి. ఎందుకు పరిచయం కాదు మీరు? ఈ మంత్రం చదువు కొమ్మల దగ్గర వేయండి. అక్కడి నుంచి కొమ్మల, అక్కడి నుంచి వేయాలి కొమ్మల దగ్గర. ఆపండి, ఆపండి. ఓం లలాటే మహాదేవ. ఓం నాసాబందే షణ్ముఖమావహయామి. నాసిక గంధం, ఇక్కడ నాసిక గంధం. ఓం కర్ణయో. ఓం చక్షుర్భాస్కరమావహయామి. నేత్రము, నేత్రముల కాడ. ఓం జిహ్వాం వరుణమావాహయామి. ఓం ఓంకారే సరస్వతిమావాహయామి.
నువ్వు ఒక్కసారి అటు జరగవానే.
ఓం తండ్రి మధ్యే ధర్మమావాహయామి. దవడ. ఓం ఓష్టలు వందాస్వాయమావాహయామి. పెదవుల కడవేయండి. అతిగా భావన చేసుకుని బిడ్డ చేస్తా అంటే భావన పెదవుల కడవేయండి. ఓం కుక్షి దిశే కక్షాస్యామావ ఉరసి సాధ్యామావాహయామి. వక్షస్థలం రొమ్ముల కాడ కురాగ్రే పండగమావాహయామి. డెక్కల చివర, డెక్కల చివర పిరుదుల దగ్గర లలాటే సోమమావాహయామి. తోక మీద, తోక మీద వేయండి. పృథిమావాహయామి. ఉదరం ఇక్కడ మీ మధ్య ఉంది ముందర అక్కడ వేయండి. ఓం పరిధరేషు సాగరమావాహయామి. పొదుగు మీద, పొదుగు మీద. విశ్వరూపిణః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి. ఈ ఆత్మదర్శనమస్కారం యాని కాని పాపాని గుణాంతాని తాని తాని ప్రాణసంరక్షణం పదే పదే పాపం పాపకర్మాణం పాపాత్మా పాపసంగః త్రాయిమాం కృపయా దేవ శరణాగతవత్సలః అన్యథా శరణాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన. అందరు చెప్పండి, రక్ష రక్ష గోమాత, రక్ష రక్ష సర్వదేవత, రక్ష రక్ష పరమేశ్వరి గోమాతదేవి ఇది ఆత్మ ప్రదక్షిణ. మళ్ళీ వెనుక రాని బిడ్డ, ముందర ఎవరు ఉండదు. గోమాత ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఫస్ట్ కొబ్బరికాయ కమిటీ వాళ్ళు కొట్టమని ఎవరు? జై గోమాత నీకు మంగళహారతి, నిరాకార నిరంజని నీకు హారతి. గోమాత నీకు మంగళహారతి, మా మంగళహారతి. పంచభూతములను ఐదు ప్రమిదలుగా నీకు హారతి. గోమాత దేవి నీకు మంగళహారతి, మా మంగళహారతి. దుర్గుణముల లక్షణములు ధూపముగా వేసినాము, దుర్గుణముల లక్షణములు ధూపముగా వేసినాము, జ్ఞానమనే ధనమును దక్షిణగా ఇచ్చినాము. హారతి. మంగళం కోసలేంద్రాయ మహనీయాత్మోజాకరో హోమాయ మంగళం. ఎడమ చేతులు పట్టుకొని కుడి చేతిని ఆ గోమాత వేయించండి. రెండు అక్షరాలు పట్టుకోండి. చెప్పండి, సకల దేవత స్వరూపిణి గోమాత దేవి సకల దేవతల దర్శన భాగ్యాన్ని కలిగించినందుకు నీకు సర్వదా రుణపడి ఉంటాను గోమాత.
ఆ అక్షంతలు ముందరి పాదాల కాడ వేయండి, ముందరి పాదాల కాడ. రాశిద్ధిపాత్రకు నమస్కారం సమర్పయామి. ఏమన్నా మీ దగ్గర అంతే. Right.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.